ఏం చేస్తున్నావు రాజేషు?
ఈరోజు చెట్లకు నీళ్ళు పోద్దామని.
ఓకే.
అన్నీ కలుపుతానా, కలిపి పోసుకుందామని.
కూరగాయలన్నీ, బియ్యం నీళ్ళు అన్నీ పోసినావా?
కలిపిన.
ఇక ముందు చిక్కు చేతి మీద జల్లే, గవాటికి ఏముంది, చిక్కు చేతి మీద జల్లు.
తీసుకున్నా.
In the circle it will be five.
అవా చిక్కుడు చేతి పురుగు ఉంది కదా, ఇట్లా అలుగు జల్లినట్టు జల్లు.
Right? Then I will found it, but it's instead of mat.
మంచిగా కాసేదని ఎండ కొడుతుంది అమ్మ తీసి మంచిగా
No, here it will be
ఏ ఎండిపోలే, మంచిగానే ఉన్నది,
ఎండిపోతుంది కదా.
ఏం పోదు, మళ్ళీ వస్తుంది. వాటి కొసరకు చిగురు వస్తూనే ఉన్నది. కొన్ని బాగొద్దు, ఒక డబ్బడి చాలు. ఇగో ఇక్కడ పోయి, ఇగో ఇక్కడ ఇక్కడ ఇక్కడ, ఇగో ఇది చూడు ఇక్కడ. అరే మొత్తం దీనికి వడగొడితే ఇట్లా అన్నిటికీ పోయాలి.
పోస్తాను ఉన్నదమ్మా, కొంచెం కొంచెం కొద్దిగా కొద్దిగా.
1
అందుకే మొదట్లో కొద్దిగా పోసిన.
పురుగు పోతుంది అన్నట్టు ఆ ఘాటుకు. ఉల్లిగడ్డలు ఇట్లా ఉన్నాయి కదా దాంట్లో. చాలు.
సరేనా?
ఏ టమాటా చెట్లకు, వంకాయ
Mama's.
కింద పోయినా మీద
చెట్లకు, కిందనే కిందనే టమాటా చెట్లకు, వంకాయ చెట్లకు,
Ask Amma.
పూల చెట్లకు ఏమొద్దు కానీ అమ్మా
Mama, can you hide this?
చేస్తా.
మనం ఇద్దరం ఫైండ్ చేద్దాం.
ఇదేమి చెట్టు అంటే ఇది
అది ఎట్టి క్రోటనే, క్రోటన్
పోయినా మరి దానికి
దానికొద్దు. ఆ టమాటాకు, ఈ టమాటాకు చాలు చాలు. కొన్ని కొన్ని గన్ని గన్ని వద్దు. ఇగో గిన్ని గిన్ని పోయి బాగొద్దు, అది అన్నిటికి కావాలి దాంట్లో పోయి.
కూరగాయల చెట్లకే అన్నావు కదా ఓన్లీ, అందుకని చాలా పోస్తాను.
వాటికైనా కూడా అన్నిటికీ సరిపోవద్దా? ఇటు వంకాయ చెట్లకు వద్దురా. ఇగో ఈ పాలకూరకు ఇప్పుడు నేను ఈ బాళ్ళు దాయాలన్నట.
వీటికి అద్దా
వాటికి ఏమొద్దు, వీటికి పోయింగా మిగిలితే పోద్దాం.
చల్లనా మెంతులు
కొన్ని కొన్ని చల్లు. ఇగో ఈ ఆకుకూరలు అన్నిటికీ చల్లు లైన్గా కొన్ని కొన్ని. ఇప్పుడు నేను ఈ బాళ్ళు దాయాలన్నట వాళ్ళకు ఆటకు.
ఇద్దరికి వాళ్ళు దొరక పట్టుకుంటారు.
వాళ్ళు దొరకబట్టుకుంటారు నేను దాస్తే. అట్లా కొన్ని కొన్ని పోయి అన్నిటికీ అట్లా లైన్గా అన్నిటికీ పోసాయి. కన్నయ్య రండి, ఎత్తుకండి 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 ఎత్తుకండి.
రండి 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 రండి, ఎత్తాలి ఎత్తాలి తొందర తొందరగా.
You find. I will come. అమ్మమ్మ, గ్లూ ఇస్తావా? గ్లూ.
గ్లూ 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 కాదు, ఇప్పుడే ఇవ్వను. మీరు కొంచెం ట్రై చేయాలి కదా.
I promise.
మీరు కొంచెం try చేసినాక ఇస్తా.
I promise.
మెల్లగా మెల్లగా ముళ్ళు గుచ్చుకుంటాయి, మెల్లగా ముళ్ళు గుచ్చుకుంటుంది నాన్న, మెల్లగా.
అది ముళ్ళు గుచ్చుకుంటుందనే ఇటు వచ్చింది.
లేకమ్మా, గులాబీ చెట్టు ఉన్న అక్కడ పెట్టు.
ఓకే.
మే ఆట మీద వస్తాను కదా, గులాబీ చెట్టు పోయినా అందా?
I want
పోయి గులాబీ చెట్టుకు వద్దు, ఈ ముందు వీటికి పోయి ఆకుకూరలు వాటికి.
వాటికి ఇప్పుడు పోసినాం కదా, అందుకే ఇప్పుడు వాళ్ళకి ఎందుకు ఉంటుంది.
If two balls are left over, we find.
గోళ్ళు.
ఆ చిన్న మొలకలు మొన్న గోంగూర అవి. శివ ఎరుతున్నాడా?
You find
ఆయనకి ఇదే పని, పొద్దు నుంచి పొద్దు నుంచి అక్కడ వంకాయ చెట్టు ఇంకోటి
సామిస్తోని లొల్లి పెడతాను. పోసిన.
బోరింగ్ దగ్గర.
I will find it. బామ్మ, ఎక్కడ పెట్టావు బాల్?
ఇక మిగతా ఈ కనకాంబరం చెట్లకు, ఆ చేప చెట్లకు పోయి వెతకాలి
ఎక్కడ పెట్టావు బాల్?
అమ్మా, దీన్ని పోయినా.
అమ్మా. పోయి కొన్ని కొన్ని మిగిలినవన్నీ చేపల చెట్లకు పోసాయి.
Wait, I see
ఇటే ఉన్నాయి చాబంతులు అన్నీ.
We should find purple and what color is this? Blue.
అట్లా ఆస్తికి కూడా వెళ్ళండి, కనిపిస్తుంది. కన్నయ్య, ఆహా, అంత అటొద్దు అటొద్దు, ఇటు.
Here?
ఆ ఏరియాలో చూడాలి. అయ్యి దొరికిందా? ఇంకోటి ఎక్కడ పెట్టిందో నాకే గుర్తులేదు అసలు.
I find blue. I want blue color.
ఇవి చేపల చెట్లకి పోయాలయ్యా.
You will pick purple.
పోసాయి ఇదాన్ని కనకాంబరం పోసిన.
Find the purple.
పోసిన.
Okay.
అంటే ఇప్పుడు అవి చల్లినా కదా అమ్మ, మళ్ళీ కొంచెం చల్లిన బురద బురద అవుతుందని.
చాలు. చాలు.
Find the purple.
మిగతా అన్ని చామంతి కొన్ని కొన్ని పోసాయి.
ఇవి పసిగడువులు చల్లిన, మిగిలితే వాటికి చల్లనా
Mama,
అమ్మా,
వద్దా?
ఎక్కడ ఉన్నాయో?
ఇంకో బాల చెప్తా.
వాటికి చల్లాలా వద్దా?
చాలు, అటు కొంచెం.
అవి పోసిన. ఇగో వీటి సుధా చల్లిన.
బ్లూ ఇస్తావా?
ఇదేంటిది, చల్లనా?
క్లూనా? ఎక్కడ పెట్టానో గుర్తులేదు కన్నయ్య, మరి చెప్తావు.
కాదు, ఈమెకు కావాలి. Okay. Here. You can
బెండకాయ చెట్లకు చల్లు.
నేనే.
ఎండిపోయినా.
అబ్బా,
పడేసిందట. సరే, చూసినావా?
బంపర్లో పడింది.
దాంట్లో పడిందా?
ఏం కాదులే,
కడిగిస్తుంది.
ఉట్టిగానే ఆరిపోతుందా తడి.
Now who will find this ball?
ఇంకెళ్ళవయ్యా.
Who will hide this ball?
దీనికి పోయాలా?
దానికొద్దు, చేపల చెట్లు. ఇగో ఇక్కడ బీర మొలకలు వచ్చింది, దీంట్లో పోయి.
Who will hide?
వీటి పోయినా గదే మొలకలు మళ్ళీ నేను నీళ్ళు చల్లిన అంటావని.
అవో దాంట్లో కూడా మొలకలు వచ్చినాయి.
వచ్చినాయి.
ఇగో దీంట్లో పెట్టినా. ఈ రెండు ఖాళీగా ఉన్నాయి. దీంట్లో కూడా వెళ్తుంది మొలక, చిన్నగా వెళ్తుంది.
ఇవి రెండు ఖాళీయేనా?
ఇవి రెండు ఖాళీయే.
అమ్మమ్మ, బాల్
అవునా?
ఆ?
లేదమ్మా, పెట్టేసి.
దీంట్లో కూడా చిన్నగా వస్తున్నాయి చూడు.
చిన్నగానే ఇప్పుడే వెళ్తాను. ఇవి రెండు కొంచెం పెద్దగా వచ్చినాయి బీరగింజలు అవి.
ఇక అన్ని కొన్ని కొన్ని చామంతికి అన్నిటికి పోసాయి.
Pizza, pizza,
ఇదేంటిది, ఎండిపోయిందా?
అదే రేణుక వేసింది చెట్టు.
ఇదా? ఏరున్నదా?
ఉన్నది ఉన్నది.
అయితే అట్లా చూడాలి. అవి నిమ్మ చెట్టు ఒకటి.
నిమ్మదే, అవి రెండు నిమ్మ చెట్లే.
You also.